అవును, ఐదు గంటలకే క్లాసులు అయిపోతాయని చెప్పింది మంజు, ఐదు పదైంది ఇంకా రాలేదే.
ఏయ్ మిస్టర్, హాస్టల్ నుంచి వచ్చిన అమ్మాయిల్ని సైట్ కొట్టడానికి ఎక్కడ నిలబడ్డావా?
అవునండి. అబ్బే కాదండి, ఈ ఇంట్లో పనుండి వచ్చాను.
ఈ ఇంట్లోనా?
Yes, any doubt? ఆ ఇంట్లో ఉన్న వాళ్ళతో పనుండి వచ్చాను, ఇప్పుడే పని అయింది, బయట గాలి పీల్చుకోవడానికి వచ్చాను.
నువ్వు వచ్చిన పని అయిందా?
ఓ బ్రహ్మాండంగా.
అయితే జీపెక్కు.
I have got car with me.
I say get in.
తోస్తారేమిటండి?
బ్రాతల హౌస్కి వచ్చిన వాళ్ళని తొయ్యక దండలేయమంటావా?
అబ్బే ఆ ఇంటికి రాలేదండి, నేను కాలేజ్ అమ్మాయికి సైట్ కొట్టడానికి వచ్చాను. ఆ సెక్షన్ కింద మీరు నాకు ఫైన్ వేయండి, మీ డిపార్ట్మెంట్ మీద ఒట్టు.
అయితే అసలు జీపెక్కు. ఎక్కవయ్యా.
అయ్యో వచ్చేస్తుంది సార్. జీపు టాప్ లేదా?
మహామహా మినిస్టర్లే టాప్ లైన్ జీపుల్లో తిరుగుతున్నారు, నీకు టాప్ కావాల్సి వచ్చిందా?
మినిస్టర్లకు టాప్ ఉండదు, I mean జీపుకు టాప్ ఉండదు, వాళ్ళు తిరుగుతారు, కానీ పక్కన వీడుండరే. అయ్యయ్యో.
సర్లే బడాయ్, ముందు డబ్బులివ్వు.
ఏమండి, నా తరఫున చూడవలసిన వాళ్ళందరూ చూసేశారు, ఇంకా మీ తరపు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పోనివ్వండి.
దీపా, బాగున్నావమ్మా? కూర్చో. ఇంకొద్ది రోజుల్లో నీకు పూర్తిగా తగ్గిపోతుందట, ఇంటికి పంపిస్తానని డాక్టర్ చెప్పారు.
ఎందుకు పంపిస్తారు?
అదేమిటమ్మా, ఇంకా ఎంతకాలమని నీ బిడ్డను నా బిడ్డగా పెంచను? కన్నతల్లి మమతకు మంజు ఇన్నాళ్ళు నోచుకోలేదు, ఇప్పుడన్నా. నో, దాని మాట ఎత్తద్దు, అది నా బిడ్డ కాదు, అది నా పాపాని పుట్టిన శాపం. నేను నీలాగే ఆవేశపడి ఉంటే ఎప్పుడో ఉరివేసుకుని ఉండేదాన్ని. అది సరే గాని ఇవాళ నీ పుట్టినరోజు, పాయసం తీసుకోమ్మా.
మరి పాయసంలో విషం కలిపావా?
విషమెందుకు కలుపుతానమ్మా?
విషం కలపతే నాకు అక్కర్లేదు.
దీపా, ఏమిటమ్మా ఇది?
భయపడకండి, నేను సిగ్గుపడ్డాను. పాట విన్నాను, నవంబర్ నెలలో నెమల్లాగా ఆడాలనిపించింది, ఆడాను. నా గురువు మీరేనండి, మీకు నేను ఏకలవ్యుణ్ణి, అదే ఏకలవ్యుడు లాంటి శిష్యుణ్ణి. నాకు తెలుసు మీరు పనస పండు లాంటి వారు, చూపులు ముళ్ళలా గుచ్చుకున్నా మనసు మాత్రం పనసతనంలాగా తీయగా ఉంటుంది. నిన్న సాయంకాలం ఏం జరిగిందంటే, ఏమండి, కొంచెం ఆ సాక్స్ ఇస్తారా? సాక్స్ లేకుండా నేను షూ వేసుకోను. Thanks.
నా నోట్లో సిగరెట్ లేకుండానే పొగ వస్తుంది. ఎందుకు? కడుపు మండుతుంది కనుక. ఆ మినిస్టర్ అంటున్నాడు విన్నావా? నిన్నేం గడ్డపోడా?
Yes sir.
ఆ ప్రభు గారు వెనక అంతా రౌడీలే సార్. అక్కడికి మీరేదో కాన్వెంట్లో చదివి వచ్చినట్టు. మీరు రౌడీ వేధవలే, కానీ ఆ గవర్నమెంట్ సొమ్ము తిని అలా బలిసిపోయారా? వెళ్ళండి, ఆ గూడెం హోమగుండం కావాలి. ఆడవాళ్ళందరినీ మానభంగం చేయండి. అందమైన అమ్మాయిలు కనిపిస్తే ఏం చెయ్యొద్దు.
అయ్యగారు,
నా దగ్గరికి తీసుకురండి రా.
అంతా సర్వనాశం చేయండి. కనపడ్డ వాళ్ళందరినీ నరికిపారండి రా.
డుంబు
తాకొద్దు, వీణ్ణి తాకే అర్హత మీకు లేదు. ఎందుకంటే వీణ్ణి చంపింది మీరు. వీణ్ణే కాదు, ఈ గూడెం ఇక్కడున్న మనుషుల నాశనానికి కారణం మీరు. మీకు ఆ రాజకీయ నాయకులకి ఏమిటండి తేడా? ఇద్దరు రాక్షసులే, ఇద్దరు స్వార్థపరులే. సందేహం ఉంటే ఇన్నాళ్ళు మీ వెనకున్న మీ వాళ్ళు అడగండి.
ఒరే డుంబు, నువ్వు నాలాగే అనాథవురా. నీకు నేను, నాకు నువ్వు తోడనుకున్నావు. కానీ నువ్వు వెళ్ళిపోయావురా. మీ నాన్నని తీసుకురమ్మని అడిగావు, కానీ కానీ నిన్నే మీ నాన్న దగ్గర పంపిస్తున్నాను రా డుంబు.